యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా జగిత్యాల జిల్లా గ్రంధాలయంలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి రాము గ్రంథాలయ శాఖ అధికారులతో కలిసి పుస్తక ప్రదర్శనను ప్రారంభించారు. వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పుస్తకాలను ఆసక్తిగా తిలకించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ వారోత్సవాలు నవంబర్ పద్నాలుగో తేదీ నుండి ఇరవై తేదీ వరకు నిర్వహిస్తారు. వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు పుస్తకాలపై మక్కువ పెంచడానికి వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, పాటల పోటీలు, రంగోలీ, మెహందీ పోటీలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ ఇన్ఛార్జ్ కార్యదర్శి శకుంతల, వివిధ పాఠశాల, కళాశాల ఉపాధ్యాయులు జమున, చందన, అనిత, సరోజన, తరంగిణి, కవిత, అనిల్ కుమార్, రాజు, స్వామి మరియు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్న ప్రక్రియ. కానీ మనం granthalayam అనేటానికి మనకు ఆల్రెడీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. అందులోనే మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనం గూగుల్కి అడిగితే అంత ప్రతి ఇన్ఫర్మేషన్ మనకు చెప్పేస్తుంటుంది, అవునా కదా? దానివల్ల లైబ్రరీస్ ఏదైతే ఉన్నాయో మనం లైబ్రరీకి వెళ్ళడం అలవాటు లేదు చాలా వరకు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మేడం చెప్పినట్టు ఒక చినిగిన చొక్కా కన్నా ఆ చినిగిన చొక్కా వేసుకున్నా పర్వాలేదు, కానీ ఒక బుక్కును చదవడం వల్ల దాంట్లో జ్ఞానం చాలా మనకు జ్ఞానం వస్తుంది. ఎందుకంటున్నానంటే ఇప్పుడు యూనివర్సిటీస్లలో పిల్లల్ని చూస్తే కాలేజీ యూనివర్సిటీలో క్లాస్లో ఉండడం చాలా తక్కువ టైం, నైంటీ పర్సెంట్ మొత్తము లైబ్రరీలోనే యూజ్ చేస్తుంటారు. దానికి కారణం ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ సబ్జెక్ట్ ఉంటాయి. ఇప్పుడు మీరు లోపల కూడా చూసి ఉండొచ్చు, రకరకాల పుస్తకాలు ఉన్నాయి, చరిత్ర ఉన్నది, అదేవిధంగా సైంటిఫిక్గా ఉండే ప్రతి ఒక్క బుక్ టెక్నాలజీ తెలిపిస్తుంది, అన్ని రకాలుగా చెప్తున్నారు. బుక్ చదవని ఎందుకు అంటున్నామంటే బుక్ చదవడం వల్ల కొంత ప్రశాంతత అనేది కూడా మనకు ఏర్పడుతుంది. రేపు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా మీకు ఆ జ్ఞానం ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఈవెన్ దో ఇప్పుడు మనకు స్కూళ్ళల్లో కూడా లైబ్రరీస్ ఉన్నాయి, చిన్ననాటి నుండే ఏదైతే విద్యార్థి దశ నుండే పేపర్ చదవడం కావచ్చు, అదేవిధంగా బుక్ చదవడం అనేది చాలా మంచి అలవాటు. ఆ బుక్ చదవడం అలవాటు కనుక నేర్చుకుంటే సమాజంలో మీరు ఒక గొప్ప వ్యక్తులుగా బతక బతకగలరు.
పాఠ్యపుస్తకాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటి సెట్టు, నెట్టు అవన్నీ మీకు పెద్దగా తెలుస్తుంది. కానీ అన్నీ మీ చిన్నపిల్లలకు సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. లైబ్రరీకి, గ్రంథాలయానికి వెళ్ళి మనము బుక్స్ చదువుకోవాలన్నటువంటి ఆలోచన మీకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు మేము పుస్తక ప్రదర్శన పెట్టినాం ఇక్కడ.
రేపు ఎస్సే రైటింగ్ ఉంటుంది. ఈ వారం రోజులు పద్నాలుగు నుండి ఇరవై వరకు ప్రతిరోజు ఒక ప్రోగ్రాం ఉంటుంది. మీరందరూ వచ్చి తప్పక హాజరై పాల్గొనాలి పోటీలలో.
వారోత్సవాల భాగంలో మనకు వారం రోజులు ఉంటాయి సార్ ప్రోగ్రామ్స్. నిన్న మొదటి రోజు అడిషనల్ కలెక్టర్ గారు రాజాగౌడ గారు వచ్చి వారు ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు రెండో రోజు ఈరోజు రెండో రోజు పుస్తక ప్రదర్శన మరి మన గౌరవ డిఓ గారు రాము గారితో ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి రేపు మనకి ఎస్సే రైటింగ్ ఉంటుంది నాన్న, తర్వాత ఎల్లుండి ఎలక్యూషన్ ఉంటుంది, లాస్ట్ రోజు మనకి రంగోలీ, తర్వాత అదేవిధంగా ముగ్గుల పోటీ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలను ఉంటూ మనకు చివరి రోజు వీటికి ప్రైజులు కూడా ఇవ్వబడుతున్నాయి. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా వైభవంగా విద్యార్థుల మధ్యన మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాము. మరి ఈ పుస్తక ప్రదర్శన, ఈ గ్రంథాలయాలు ఎందుకంటే గ్రంథాలయాలు మనము ఒక చినిగిన చొక్కా అయినా వేసుకోవచ్చు, కానీ ఒక పుస్తకం మాత్రం కొనుక్కోవాలని ఒక మనకి నానుడి. అంటే పుస్తక పఠనం అనేది చాలా మనకి విద్యార్థులందరికీ చాలా అవసరం.
ఎక్కడికెళుతున్నారు, ఏమైపోతున్నారు? నాగరికతల నవపోకడలో నేటి యువతరం ఎక్కడికెళుతున్నారు, ఏమైపోతున్నారు? పరుగు వేగాన్ని పెంచుకుంటూ అర్థం లేని అలసటలో వ్యక్తిగతంగా బలహీనపడుతూ పనిలేని సంపాదన కోసం ఎక్కడికెళుతున్నారు, ఏమైపోతున్నారు? అమ్మ భాషను మరచి అరువు భాషలో రంకెలు వేస్తూ వెకిలి చేష్టల డ్యాన్సులతో కలలకే కలంకం తెస్తూ ఎక్కడికెళుతున్నారు, ఏమైపోతున్నారు?